నువ్వు సీరియస్లీ, because ఈ సినిమాలు చూసినప్పుడు ఇప్పుడు కూడా ఈ చైనీస్ సినిమాలు, బ్రూస్లీ, జాకీ చాన్ సినిమాలు చూసినప్పుడు really gives goose bumps.
అవును, బట్ అదేంటంటే ప్రాక్టీస్ బాగా చేయాలి. ప్రాక్టీస్ బాగా చేస్తే, నాకు డెమాన్స్ట్రేషన్స్ చేసేటప్పుడు, అంటే when I was practising, నాకు ఆ ఐటెం ఇచ్చేవారు, fire breaking with tiles on the head అని చెప్పి. నాకు ఫోర్ ఫైవ్ మ్యాంగ్లూర్ టైల్స్ ఉంది చూసారా?
So fire ఎక్కడ ఉంటుంది? మన తల మీద, tile మీద?
No no fire fire will be on the tile అండి.
ఆ.
టైల్స్ పెడతారు, సపోర్ట్ రెండు కింద రెండు బ్రిక్స్ పెట్టేసి టైల్స్ పెడతారు, పెట్రోల్ పోస్తారండి లోపల పైన అంతా వేస్తారు, ఆ- అంటిస్తారు, ఫైర్ వస్తుందండి.
ఆ.
సో మన హెడ్తో you break the tile and you get up. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఫైర్ హెయిర్తో కూడా హెయిర్కి ఫేస్ కింద ఉంటుంది. ఇమీడియట్లీ పక్కనే ఒక అతను క్లాత్ పట్టుకుని ఉంటాడు. సో ఇమీడియట్లీ డ్యాబ్ చేస్తారు, డ్యాబ్ చేసి ఆ, దాన్ని ఇది చేస్తారు, ఎక్స్టింగ్విష్ చేస్తారు. That was my favourite ఎక్కువగా నాకు
<laughs> నిప్పు పెట్టిన టైల్స్ని జుట్టు కాల్చుకుంటూ పగలగొట్టి చేసి ఫేవరెట్ అంటున్నారు మీరు.
ఫేవరెట్ అప్పుడు అదే అంటే మేబీ యాక్సిడెంట్లీ అదే నాకు క్లిక్ అయింది.
అంటే ఇంకేం చెప్పాలి చెప్పండి.
సో అది నాకు అంటే నాకు పెట్టేశారు ఆ ఐటమ్.
ఉమ్.
ఏ టోర్నమెంట్కి వెళ్తే ఆ ఐటమే నాకు.
ఆహా, చూ
తర్వాత కి- కాలుతో కిక్స్ చేసేది ఏంటంటే కొన్ని టైల్స్ బ్రేక్ చేయడం అనమాట. ఈ సెకండ్ ఐటమ్
సో ఇలా తిరిగి స్లో మోషన్లో వెళ్ళి, ఇప్పుడు మన అన్ని చూపిస్తారు స్టంట్ మాస్టర్లు, వెళ్ళి టైల్ ఇలా కొట్టడమా?
అంటే you use power and you break it అనమాట. కాలుతో, చేతులతో, పంచ్తో, ఎల్బోతో. అంటే ఏ each person has got some points which are very strong.
ఉమ్.
కొందరికేమో నకిల్స్ బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, కొందరికేమో ఎల్బో ఉంటుంది, కొందరికేమో ఈ పార్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
కొంతమంది హెడ్ స్ట్రాంగ్.
హెడ్ స్ట్రాంగ్ నాలాగా.
సారీ, అలా అనలేదు మిమ్మల్ని.
సో అట్లా ఎవరికి ఏ ఐటమ్ ఫీజిబుల్గా ఉందో అది ఇస్తారనమాట, అది ఇచ్చి చేయమంటారు. అట్లా నాకు ఇది నాకు చాలా ఫేవరెట్ ఐటమ్ అనమాట.